Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ మల్లువుడ్ కాదది మాఫియా వుడ్ అని ఆందోళన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మలయాళం మల్లువుడ్ వాళ్ళు విపరీతంగా కథలు రాసేస్తారని, ఆ ఇండస్ట్రీలో అందరూ జాతీయ నటులే అని, వాళ్ళను చూసి మనోళ్ళు శానా నేర్చుకోవాలని అబ్బో తెగ క్లాసులు ఫీకేస్తూ ఉంటారు మన ఇంటలెక్చువల్ ఫిత్రేగాళ్ళు. అసలు మల్లువుడ్ మ్యాటర్ ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలుసుకునే ముందు మనం ఈ ఇండస్ట్రీ గురించి చిన్నప్పటి నుంచి గమనించిన విషయాలు కొన్ని తెలుసుకుందాం. అన్ని ఇండస్ట్రీలలో ప్రతి జనరేషన్లో ఎంతోమంది హీరోలు, స్టార్లు వస్తూ ఉంటారు. ఇక మన టాలీవుడ్లో అయితే లెక్కలేనంత మంది స్టార్ హీరోలు వచ్చేశారు. కానీ 40 ఏళ్ల నుంచి మల్లువుడ్ గురించి మాట్లాడుకుంటే మనకు ఆ మమ్ముట్టి అంకులు, ఆ మోహన్ లాల్ అంకులు తప్ప ఇంకెవ్వరూ తెలీదు. ఈ మధ్యన పృథ్వీరాజు, దుల్కర్ సల్మాన్లు తెలుస్తున్నారు. అది కూడా ఎందుకంటే మోహన్ లాల్కి భజన్ లాల్ కావడం వల్ల పృథ్వీరాజ్ అన్నయ్య ఫేమస్ అయ్యాడు. మమ్ముట్టి అంకుల్కి కొడుకు కావడం వల్ల దుల్కర్ అన్నయ్య వెలుగులోకి వచ్చాడనమాట. వీళ్ళు తప్ప ఇంకెవరు భూతద్దం వేసి చూసినా కూడా మనకెవరికి తెలియదు అనమాట. అంటే ఇక్కడ టాలెంట్ లేదని కాదు, వేరే వాళ్ళని రానివ్వరు. అంత పెద్ద మాఫియా అన్నమాట వీళ్ళది. ఎన్ని సినిమాలైనా ఏ డైరెక్టర్ అయినా ఈ మోహన్ లాల్ మమ్ముట్టిలు మాత్రమే తీయాలి అన్నమాట. ఇప్పుడు ఓటీటీ పుణ్యమా అని కాస్త వేరే వాళ్ళకు కూడా వెసులుబాటు వచ్చింది అంతే. ఒకానొకప్పుడు షకీలా సినిమాల నుంచి పోటీ తట్టుకోలేక ఆమెను తొక్కేశారు ఈ మోహన్ లాల్ మమ్ముట్టి అంకుల్స్. అంత స్టార్డమ్ వీళ్ళది. ఇక ఇప్పుడు అవన్నీ పక్కకు పెడితే ఈ మల్లువుడ్ గురించి విస్తుపోయే నిజాలు బయట పెట్టారు justice hema గారు. ఎన్నాళ్ళుగానో మలయాళం ఇండస్ట్రీలో జరుగుతున్న డార్క్ యాంగిల్ గురించి ఫిర్యాదులు వస్తూ ఉండడంతో వాటి గురించి నిజానిజాలు వెలికి తీయమని ధర్మాసనం justice hema నేతృత్వంలో ఒక సీక్రెట్ కమిటీ వేసింది. వాళ్ళు కొన్నేళ్లుగా వందల మంది ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళను కూలంకషంగా దర్యాప్తు చేసి వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకొని ఏకంగా 295 పేజీల రిపోర్టు తయారు చేశారు. 2019లోనే రెడీ అయిన రిపోర్ట్ బయటికి మాత్రం రాలేదు. అందుకు కారణం ఒక సీనియర్ హీరో తన పవరంతా ఉపయోగించి దాన్ని బయటికి రాకుండా అట్లే అణిచిపెట్టాడంట. మరి ఎందుకు రానివ్వకూడదు అనుకున్నాడో ఆ సీనియర్ హీరో ఎవరో మీకు ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది. ఇక ఇప్పుడు అదే ఇండస్ట్రీకి చెందిన ఇంకో సీనియర్ హీరో అయిన సురేష్ గోపి కేంద్ర మంత్రి అవ్వడం వల్ల ఆయన సహాయంతో ఈ రిపోర్ట్ని బయటకు తేవడానికి వెసులుబాటు వచ్చింది. కేరళ హైకోర్టు కూడా గో అహెడ్ అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే పరువు ప్రతిష్టల సమస్య కాబట్టి పేర్లు మెన్షన్ చేయొద్దు అని సూచించింది ధర్మాసనం. ఇక నిన్న కేరళ సీఎంని కలిసిన justice hema కమిటీ ఆ రిపోర్ట్ని సీఎంకి అందజేశారు. ఇక ఆ రిపోర్ట్లో ఉన్న కొన్ని హైలైట్స్ చూస్తే మల్లువుడ్ మీద ఉన్న అభిప్రాయం అమాంతం మారిపోవడం ఖాయం ఎవరికైనా.
ఆ రిపోర్ట్ స్టార్టింగ్లో justice hema ఇలా రాసుకొచ్చారు. The sky is full of mysteries with the twinkling stars and the beautiful moon. But scientific investigation revealed that stars do not twinkle nor does the moon look beautiful. The study therefore cautions, do not trust what you see, even salt look like sugar. అంటే దూరంగా కనిపించే తలుకు బెలుకు స్టార్లు నిజానికి ఎలాంటి తలుకు బెలుకులు కలిగి ఉండవు. అలాగే అందంగా కనిపించే చందమామ నిజానికి అందంగా ఏమీ ఉండదు. దేన్ని నమ్మకూడదు, ఎందుకంటే ఉప్పు కూడా షుగర్ లాగే తెల్లగా ఉంటుంది అని చెప్తూ ఈ రిపోర్ట్ స్టార్ట్ చేసింది మేడం. ఇక అందులో కొన్ని సంఘటనల గురించి చెప్తూ అవుట్డోర్కి వెళ్ళినప్పుడు హీరోయిన్లకు సైతం సపరేట్ లేడీస్ వాష్రూమ్స్ ఇవ్వరంట యూనిట్ వాళ్ళు. కామన్వి వాడుకోవాల్సిందే అంట. ఎందుకలా అంటే ఏం లేదు, అదో శాడిజం, ఆడవారిని మేము ఇలాగే చూస్తాం అని అర్థం. అంతేకాదు, లేడీ ఆర్టిస్టులు అవుట్డోర్లో యూనిట్ దగ్గర నుంచి మంచి భోజనం పొందాలన్నా కూడా ఆ యూనిట్ మేనేజర్తో కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిందే అంట. లేకుంటే నాసిరకం ఫుడ్ ఇచ్చి హింసిస్తారట. ఇంకో భయంకరమైన సంఘటన ఏంటంటే అవుట్డోర్స్లో లేడీ ఆర్టిస్టులకి ఇచ్చేదే తొకడా రూమ్స్. దానికి తోడు అర్ధరాత్రి వచ్చి ఎవడెవడో డోర్లు కొడుతూ ఉంటారంట. తీయకపోతే డోర్లు బద్దలు కొట్టే అంతగా బీభత్సం సృష్టిస్తారంట. అప్పటికీ తీయకపోతే నెక్స్ట్ డే ఇక యూనిట్లో అందరూ చుక్కలు చూపిస్తారంట ఆ లేడీ ఆర్టిస్ట్కి. కనీసం బాత్రూమ్ వెళ్ళే వెసులుబాటు కూడా ఇవ్వకుండా టార్చర్ పెడతారట. ఎందుకు ఇదంతా? వాళ్ళందరూ సినిమా కోసమే కదా అవుట్డోర్ వెళ్ళారు అంటారా? వెళ్ళింది సినిమా కోసమే, కానీ లేడీ ఆర్టిస్టులు అంటే హీరో దగ్గర నుంచి లైట్ బాయ్ దాకా అందరూ ఒక సెక్స్ టాయ్ లాగా చూడటం వాళ్ళ సంప్రదాయం అని రాసుకొచ్చారు ఆమె. నిజంగా ఇదంత ఘోరం. ఇంకో సంఘటనలో ఒక సీనియర్ హీరో అడిగింది ఒక హీరోయిన్ కాదనిందని నెక్స్ట్ డే షూటింగ్లో ఒక హగ్గింగ్ సీన్ పెట్టించుకొని సీన్ బారాలే బారాలే అనే సాకుతో ఆ హీరోయిన్తో 17 సార్లు హగ్గింగ్ సీన్ చేసి ఆ యూనిట్ ముందే ఆమెను తల ఎత్తుకోలేని పరిస్థితికి తెచ్చాడంట సదరు సీనియర్ హీరో. ఇక హీరోయిన్ల గతే అలా ఉంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టుల పరిస్థితి మరీ ఘోరమంట. వాళ్లకు లొంగకపోతే పని లేకపోయినా సరే పొద్దున్నే 7 గంటలకు రప్పించి రాత్రి 2 గంటల వరకు ఉంచి ఆ అర్ధరాత్రి రిటర్న్ ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వకుండా టార్చర్ పెడుతుందట యూనిట్. ఇక వేరే గత్యంతరం లేక వాళ్లకు లొంగితేనే టైంకి జీతాలు, టైంకి ఫుడ్డు, అన్ని వసతులు. ప్రతి చిన్న రోల్కి సైతం లేడీ ఆర్టిస్టులు సదరు యూనిట్ని సాటిస్ఫై చేశాకే ఓకే అవుతారని చెప్పి నిప్పులు చెరిగారు justice hema. ఇలాంటి సంచలన రిపోర్ట్ని కేరళ సీఎంని కలిసి అందజేశారు. మరి ఆయన ఏమైనా ఇండస్ట్రీ పైన చర్యలు తీసుకుంటారో లేక తన సీటు ఎక్కడ లేసిపోద్దో అని కామ్గా ఉంటారో తెలియదు. మరి మొత్తంగా ఈ రిపోర్ట్ చూస్తే మన టాలీవుడ్ 1000 రెట్లు మేలు అని అనిపించక మానదు. అప్పుడప్పుడు బాలయ్య లాంటోళ్ళ మీద కొందరు లేడీ ఆర్టిస్టులు కమెంట్స్ చేయడం తప్ప మ్యాక్సిమం ఇలాంటి డార్క్ సంఘటనలు ఉండవు. పైపెచ్చు స్టార్ హీరోయిన్కి separate caravans, shoppings, luxury suites అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు మన ప్రొడ్యూసర్లు. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఫ్యామిలీలా ఉంటుంది, కానీ మాఫియాలా అసలు ఉండదు. ఇదంతా విన్నాక ఆ మల్లు వాళ్ళు ఎంత మంచి కథలు రాస్తే మాత్రం ఏంటి గొప్ప, ఇండస్ట్రీ అంతా ఇంత కంపు కొడుతున్నప్పుడు అని బాధపడిపోతున్నారు మన ట్రేడ్ పండితులు. పైగా కొసమెరుపు ఏంటంటే మనకు మా అసోసియేషన్ ఉన్నట్టు వాళ్ళ అసోసియేషన్ పేరు అమ్మ అన్నమాట. అంటే వాళ్ళు కలామ తల్లి సాటున చేసే పనులు ఇవన్నమాట అని తీవ్ర ఆవేదన చెందుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.